Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ దిన దేవుని వాగ్దానం అనే యొక్క కార్యక్రమంలోకి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిదినం ప్రభు తన కృప చొప్పున మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ తన వాత్సల్యతగా మరొక దినాన్ని మనకిస్తూ ఉండగా ప్రభు మనకిచ్చిన ఈ దినాన్ని బట్టి మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా, దేవుని ముఖ దర్శనం చేయనట్లుగా ఈ దినము ప్రార్థనతోనే ప్రారంభించున్నారు కదా. తప్పక దేవునితోనే ప్రతి దినాన్ని మనం ప్రారంభిద్దాం. విజయ పదమున ప్రభు మనల్ని నడిపించుటకు, తన కృప చొప్పున మనల్ని జ్ఞాపకం చేసుకుంటకు ప్రభు మన యొద్దకు వస్తూ ఉన్నారు. మరి ఉదయకాల సమయం మరొక వాగ్దానాన్ని ప్రభు మనకిస్తూ ఉండగా మొదటిగా ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేసి మీరు మరింతగా దీవించబడాలని మనవి చేయుచున్నాను. ప్రభు ఇస్తున్న వాగ్దానం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఐదవ వచనంలో నుండి, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను, నేను నిన్ను బాగు చేసేదను అని ఈ ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఏ పరిస్థితిలో ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నావో, ఎటువంటి దుఃఖముతో ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నావో, ఏ రకమైన కన్నీళ్లు, వేదన, కలవరాల మధ్యలో ఈ దినాన్ని నువ్వు ప్రారంభించినావో, ఎటువంటి అనారోగ్యంతో ప్రారంభించి ఉన్నా ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. నిన్ను చూచిన నీ దేవుడు నువ్వు ఉన్న స్థితిలో నుంచి నిన్ను లేవనెత్తుటకు, నీ కన్నీరు నాట్యముగా మార్చేటట్లుగా ప్రభు ఈ దినమున నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. మరి దేవుని మాట యందు, దేవుని వాగ్దానమందు నమ్మికతో, విశ్వాసముతో ఈ దినము నీవు ప్రారంభించినట్లయితే ప్రభు తను ఇచ్చిన వాగ్దానం నెరవేర్చుటకు సమర్థుడై, శక్తివంతుడై మన యొద్దకు వస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలోని హిజ్కియా మరణ పడకలో ఉన్నప్పుడు మరి తన దైవజనం ద్వారా మాట తెలియజేయబడినప్పుడు హిజ్కియా గోడ తట్టు తన ముఖమెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తన కన్నీరు కార్చిన ఆ స్థితిని, గోడ తట్టు తను చూచిన స్థితిని దేవుడు గమనిస్తూ ఉన్నాడు. దేవుడు తన కన్నీటిని చూచి ఉన్నాడు, తన ప్రార్థనను ఆలకించి ఉన్నాడు. కనుకనే హిజ్కియా ఆ యొక్క ఆయుస్సుని పదిహేను సంవత్సరాలు పొడిగించినట్లుగా, మరి హిజ్కియాను దేవుడు దీవించినట్లుగా మరి బైబిల్ గ్రంథాల్లో, లేఖనాల్లో మనం తెలుసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డ, నీవున్న ప్రతి స్థితిలో నుంచి నిన్ను లేవనెత్తే నీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో నిన్ను దర్శించుచూ ఉన్నాడు. నీ యొక్క కన్నీటి వేదనను తొలగించేందుకే నిన్ను ఈ రీతిగా తన మాటల చేత బలపరుస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని మాట యందు, దేవుని వాగ్దానమందు నిలిచిన నీవు నమ్మికతో ధైర్యముగా ఈ దినాన్ని ప్రారంభించి నీవు యొక్క ఉద్యోగమందున, వ్యాపారమందున, మరి పాడి పంటల ఎందును, చేస్తున్న ప్రతి చేతి పని ఎందును, మరి తలపెడుతున్న ప్రతి కార్యమందును ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. నీ ఇంట వివాహ విషయంలో కూడా ఘనమైన కార్యం జరిగించేందుకు ప్రభు ఈ దినమున నీ యొద్దకు వస్తూ ఉన్నాడు. ఏ రకమైన బలహీనత అయినను, ఎటువంటి కుదరని రోగమైనను, నీ కన్నీటిని నాట్యంగా మార్చినట్లుగా ప్రభు నిన్ను బాగు చేయ దేవుడిగా ఈ ఉదయకాల సమయంలో నీ వద్దకు వచ్చి ఉన్నాడు. అలాగే గర్భఫలాల విషయాల్లో కూడా ఘనమైన కార్యం నీ ఎడల జరిగించి నిన్ను ఆయన సన్నిధిలో సాక్షిగా లేవనెత్తుకునేటకు ప్రభు ఇష్టపడుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ వేదన ఏదైనాను, నీ కన్నీరు ఏదైనాను, ఏ విధమైన నిరాశలో నీవున్నను ప్రభు నిన్ను లేవనెత్తి బలపరిచి ఆయన సన్నిధిలో స్థిరపరిచేందుకే ఈ వాగ్దానం ద్వారా నీ వద్దకు వచ్చి ఉన్నాడు. నీవు కన్నీరు విడుచుట ఆయన చూచి ఉన్నాడు, నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాడు. నిన్ను ప్ర నీ ప్రతి పరిస్థితిని ఆయన ఈ ఉదయకాల సమయంలో బాగు చేర్చి ఉన్నాడు. నమ్మిన నీవు కళ్ళు మూసుకున్నట్లయితే ఈ మాటలు నీ యందు నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రాలు యేసయ్యా. ఈ ఉదయకాల సమయమున మీ ప్రియ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు. ప్రతి వాని కన్నీరు నాట్యంగా మార్చుచున్నందుకు స్తోత్రాలు. ప్రతి వేదన నుంచి అయ్యా, ప్రతి కలవరాల నుంచి నీ బిడ్డలకు విడుదల దయచేస్తున్నందుకు స్తోత్రాలు. అయ్యా, వారి ఇంట అయ్యా నీ ఘనమైన కార్యాలు జరుగుగాకని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. ఆర్థిక అప్పుల ప్రతి కాడిని విర్రగొట్టని ఉదయకాల సమయంలో సమృద్ధినివ్వండి, నెమ్మదినివ్వండి అయ్యా. కుటుంబాల్లో శాంతి, సమాధానము, ఆరోగ్యము కలుగును గాక, ఐక్యత కలుగును గాకని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. వారి చేతి పనులన్నిటిలో ప్రభా, వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పనిలో, వారి ఆలోచనలన్నిటిలో నీ హస్త బలము వారికి కలుగును గాక, నీ సహాయం అందించబడును గాకని ప్రార్థిస్తున్నానయ్యా. ఉద్యోగ, వివాహాలు, గర్భఫలాల విషయాల్లో నీ కార్యాలు వారి పట్ల జరిగించండి ప్రభా. ఈ దినముననే ఈ మాట వింటున్న బిడ్డలు ప్రభా దీవించబడాలి, ఆశీర్వదించబడాలయ్యా. నీ గొప్ప ఆదరణ వారి ప్రాణాలకి నెమ్మది కలుగ చేయును గాక ప్రభ. నీ రక్షణ కార్యం వారి పట్ల జరుగును గాక అని ప్రార్థిస్తున్నాను. అలాగే చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవాని చుట్టూ నీ కంచె యవ్వన బిడ్డలు ప్రభా, ప్రత్యేకంగా ప్రభా దుష్టుని యొక్క చూపు నుంచి తప్పించండి. నీ కబంధస్తాల్లో బంధించి ప్రభా నీ కొరకు వారి సాధనములుగా వాడుకోమని ప్రార్థిస్తూ ఉన్నాను. అయ్యా, నీ పనిలో పరిచర్యలో దైవదాసులందరికీ నీ కృప తోడే ఉండును గాక. ఇదిగో ప్రభా, ఈ దినమున ఇహ ఇహ పర సంబంధమైన దీవెనలు ఆశీర్వాదాలు ప్రతి బిడ్డపై కుమ్మరించి నీ సన్నిధిలో ప్రతి ప్రతి ఒక్కరిని ఓదార్చమని, ఆదరించమని, కన్నీరు నాట్యంగా మార్చమని ప్రార్థిస్తూ ఉండగా అట్టి కృపలతో నింపండి. అందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారు, నీ నామంలో వారిని దీవించి ఆశీర్వదించుచున్నాం ప్రభా. నీ ప్రత్యేకమైన దీవెనలు ఈ దినమున వారిపై కుమ్మరించండి. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి మీరే మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు కృప ఈ దినమంతయు మీకు తోడే ఉండి నడిపించును గాక.